ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల నలభై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, తనకు శరణన్న వారల మనసెట్టిదో తరచి చూచి మరి తెల్పదగు వినువారికి తగునట్టిది అనురిట్ల మహానుభావులతి చాతుర్యమున వినికని నీ మన సతి చాతుర్యమున. ఘనమైన ఈ బోధ కరుణిస్తి దీన్ కరుణిస్తి దీన్ని సచ్చినదాకా నిదుర వచ్చినదాకా మరువాకు మతి చాతుర్యమున వినిక నీ మన సతి సాతుర్యమున అని అంటున్నాడు. తనకు శరణన్న వారల మనసెట్టిదో తరచి చూ తరచి చూచి మరి తెలుపదగున్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే తనకు శరణాగతులైనటువంటి శిష్యులు ఎవరైతే వచ్చి సాష్టాంగ దండ ప్రణామములు చేసి ఈ గురుబోధను వినాలనేటువంటి యొక్క ఆసక్తి కలిగినటువంటి వారలు వాళ్ళ మనసెట్టిదో కనిపెట్టవలే గురుమూర్తి మొదలు కనిపెడుతున్నాడు. కాబట్టి నీ మనస్సుని తరచు చూచే కదా నీకు ఈ ప్రబోధనంతా మరి నీ లోపట ఏ యొక్క లక్షణాలు ఎరక లక్షణాలు లేక ఆ అమలమైనటువంటి పరిపూర్ణ భావ ఆరుఢత స్థితి కలిగినటువంటి నీ యొక్క అంతఃకరణలో ఈ పరిపూర్ణ బోధనంతా నీకు మరి తెలిపినాను, నీ అంతఃకరణలో నింపినాను. కాబట్టి మరి అలాంటి నీ శరణాగతులు వచ్చినటువంటి వారిని నీవు ఏం చేయాలి అంటే వాళ్ళ మనసెట్టిదో మొదలు ఎరగవలే. వాడు ఏ భావములో ఉన్నాడో, వానికి ఏది చెప్తే అది అతుకుతుందో, ఏ బోధ చేస్తే వానికి ఈ బోధ వైపు వాని మనస్సు మరలుతుందో ఆ విధముగా అతనిలో ఉన్నటువంటి మనస్సును కనిపెట్టి అతనికి ఈ పరిపూర్ణ బోధ చెప్పవలే. కాబట్టి ఇక్కడ ఈ అలాంటి శరణని ఎవరైతే వాళ్ళు మొక్కి శరణని మొక్కినటువంటి వారులకు ఈ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ధర్మ మర్మాల రహస్యాలు ఏవైతే ఉన్నాయో అది వేగిరమే చెప్పరాదు. కాబట్టి అలాంటి మరి అలాంటి శిష్యులని వాడు ఎంతవరకు గ్రహించినాడు బోధని, సాంఖ్య తారక మనస్క మహావాక్యముల ద్వారా నేననేటువంటి వస్తువు ఏదో అది మరి సంపూర్ణముగా తెలుసుకున్నాడా తెలుసుకోలేదా, నేను అంటేనే తెలుసుకునేటువంటి వారికి మరి పరిపూర్ణ బోధ చెప్తే ఏమన్నా అతుకుతుందా అంటే అది అతుకదు. కాబట్టి అలాంటి వారులను మనసు ఎరిగి చెప్పవలే. కాబట్టి ఒకసారి ఏం జరిగింది అంటే కొత్తవాడలో శ్రీనివాసమూర్తి అయ్యగారి శిష్యుడు ఈ మన ఈ కొప్పుల దగ్గర అలువాల సాంబయ్య అని ఒక ఆయన కొత్తవాడకు రావడం జరిగింది. అప్పుడు పాపన్న కూడా ఉండే, వాళ్ళందరూ కూడా కొత్తవాడ వాళ్ళందరూ కూడా గురువు గారి దగ్గర ప్రబోధ మేమందరం కూర్చుండి వింటున్నాము. అనుష్ఠానంలో ఆయన చదివితే అది ఇట్లా కాదు అట్లా చదువుమని చెప్పి అయ్యగారు చెప్పడం జరిగింది. జరిగితే దానిని అతడు ఏం చేసుకో ఏం చేసినాడు వాని అంతఃకరణలో అంటే అది తప్పుగా భావించుకున్నాడు. అది తప్పుగా భావించుకొని అది పెడచెవిన పెట్టినట్టే కదా మరి. కాబట్టి అలా పెడచెవిన ఎప్పుడైతే పెట్టినాడో అది వానికి ఏమైపోయింది అంతఃకరణలో అంటే అది తప్పుగా దోచింది. కాబట్టి ఆ తప్పు దోచినటువంటి దానిని మా గురువు గారు చెప్పిందే ఇది నిజము అనేటువంటి భావంలో ఉండి అతడు మరి శ్రీనివాసమూర్తి గారి దగ్గరికి పోయి ఇట్లా పండరీనాథ స్వామి గారు ఇలా చెప్పినాడు అని చెప్పి చెప్పడం జరిగిందట. అది మళ్ళీ నా దగ్గరికి వచ్చినాడు మళ్ళీ, ఎందుకంటే ఆయనే అంతటి సౌమ్యుడు కాబట్టి ఆ గురువుగారు శ్రీనివాసమూర్తి స్వామివారు గురువుగారు చెప్పింది కరెక్టు, నీవు తప్పుగా నీవు దాన్ని భావించుకున్నావు, అది సరి అయినటువంటిది కాదు, పెద్దలని ఆ విధముగా నీవు అనుకోరాదు, నీవు తప్పు చేసినావు కాబట్టి నీవు ఎవరితోని పోయినావు అక్కడికి అంటే సాంబయ్య గారితోని పోయినాను అంటే ఆ సాంబయ్య గారిని తీసుకొని నీవు గురువుగారి దగ్గరికి పోయి క్షమాపణ అడిగి ఆయన క్షమించినారు అంటేనే నీవు నా దగ్గరికి రావాలి, సాక్ష్యము మళ్ళీ నువ్వు సాంబయ్యని తీసుకొని పోయి అతని ముంగటనే అడగవాలి, అప్పుడే నువ్వు నా దగ్గరికి రావాలి, కానీ అంతవరకు నా దగ్గర రావద్దు అని చెప్పి అతన్ని పంపించినాడట.
ఆయన వస్తే నా దగ్గరికి వచ్చి అయ్యా ఇట్లా జరిగింది, నేను ఇట్లా అనుకున్నాను అయ్యగారు అన్నది. అంటే అది తప్పుని తప్పు అని చెప్పినాడు అయ్యగారు. అది నీవు తప్పు ఒప్పు అనుకుంటే అనుకో, అది నీవు ఎట్లా భావించుకుంటే అట్లా అవుతుంది, దానికి ఏమున్నది అని నేనంటే, అది సరికాదు నాయన, అట్లా కాదు, మా గురువుగారు ఆయన సౌమ్యుడు, ఆయన ఈ ప్రబోధలోనే దిట్టైనటువంటి ధీరుడు, అతడు పండితుడు, మరి అతడు నీకు చెప్పింది మంచి మాట సరిచేసుకో అని చెప్పినాడు, కానీ దాన్ని నీవు ఎట్లా తప్పుగా భావించుకున్నావు అని చెప్పి నన్ను ఆ గురువుగారికి శరణని కోరి మళ్ళీ ఆయన క్షమించండి అంటే నేను నా దగ్గరికి రావాలి కానీ అంతవరకు రావద్దని చెప్పినాడు అయ్యా అంటే, మరి సరే ఇప్పుడు అది మన వైశాఖ పౌర్ణానికి ఎక్కడికి సికింద్రాబాద్కు అయ్యగారు వస్తాడు, మరి అప్పుడు రా అని చెప్పినాను. అంటే సరేనయ్యా అని పోయినాడు. మళ్ళీ నాతోని ఆ పూజకు పోతే అక్కడికి ఆ సికింద్రాబాద్ పూ పీఠానికి వచ్చినాడు. వస్తే అయ్యగారు పూజ అయిపోయిన తర్వాత పైన కూర్చున్నాడు. పైన కూర్చుంటే అప్పుడు కొద్దిగా విశ్రాంతిగా ఉన్నాడు కదా, భోజనాల టైంలో బట్టి అయ్యగారు అక్కడ అన్ని కార్యక్రమాలు అయ్యగారు చూసుకోవాలి కాబట్టి మరి అక్కడ అవన్నీ కూడా ఆ పనులు మరి ఒక సేవకునిగా చేసేటువంటి మహానుభావుడు, ఎవరిని కూడా చెప్ చేయమని ఆదేశించేటువంటి మహానుభావుడు కాదు. ఎందుకంటే ఆ గురు సేవ అంటే ఏమో గురువుగారిని చూసే నేర్చుకోవాలి మనం. ఎందుకంటే అంతటి వయసులో వయోవృద్ధిలో ఉన్న గురువుగారు మరి ఆ యొక్క పనులని చకచక మరి ఎవరికి చెప్పకుండా కూడా తానే మామిడాకులు కట్టుడు అవన్నీ చేసుడు ఇవన్నీ మరి చేసేటువంటి మహానుభావుడు, ఆ పంచ కట్టుకొని ఆ పనులను చేసేటువంటి మహానుభావుడు ఆ మీద ఆ భోజనం చేసేటప్పుడు తీసుకుపోయి అక్కడ పైన కూర్చుంటే భోజనం ఇస్తే తిన్నాడు. అక్కడికి సరే రమ్మని తీసుకొని పోయినాను. తీసుకోపోతే అయ్యగారి పాదాలు నా సాష్టాంగ నమస్కారం చేసినాడు. అయ్యా నన్ను క్షమించమని చెప్పి అడిగినాడు. అంటే నువ్వు ఏం తప్పు చేసినావని నిన్ను క్షమించాలి, నువ్వు తప్పే చేయలేదు కదబ్బా అని చెప్పి అయ్యగారు అన్నాడు. లేదు స్వామి, ఇట్లా కొత్త వాడల ఇట్లా మీరు నన్ను ఇది తప్పు అని అన్నారు, నేను దాన్ని సరి చేసుకోక మా గురువు గారికి ఇట్లా చెప్పినాను. ఆ గురువు గారు అతడు గురువులకే గురువు గురుస్వరూపము, ఆ గురుమూర్తిని నీవు క్షమా క్షమాభిక్ష కోరి క్షమాపణ మన్నించు అంటే నా దగ్గర రమ్మని చెప్పినాడు స్వామి. అంటే నీవు నీవు ఏమనలేదు, నేను ఏమన అనలేదు, నేను తప్పే చేయలేదు కదా నువ్వు అబ్బా అంటే, ఇది నేను నేనే మనసులో తప్పు చేసినానయ్యా అంటే సరేనా అట్లనా అని చెప్పి అయ్యగారు అతని శిరస్సు మీద ఆ మస్తకాన్ని మోపి సరేలే అని చెప్పి చెప్పినాడు. అప్పుడు ఆ విధముగా పోయి మళ్ళీ ఆ గురువుగారికి నేను ఇట్లా అయ్యగారికి క్షమాభిక్ష కోరుకున్నానయ్యా, నన్ను క్షమించినాడు గురువుగారు అని చెప్పినాడట. అది మళ్ళీ నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఆ మనస్సు ఎట్టిదో వారికి చెప్పితే ఆ భావము అతుకుతేనే వారికి సరిపోతుందా సరిపోతలేదని మనము సరి సరి సూచి చెప్పినప్పుడే వానికి అంతఃకరణలో ఆ మాట అతుకుతుంది. కానీ వాడు ఏదో స్థానంలో ఉంటే, జీవస్థానంలో ఉంటే, ఈశ్వర స్థానంలో నుండి అతి ఈశ్వర స్థానానికి అతీతమైనటువంటి పరిపూర్ణ బోధ చెప్తే ఆనికి అతనికి ఆ యొక్క భావము అనేటువంటిది అంతఃకరణలో అతకదు. కాబట్టి అతడు ఈశ్వర స్థానములో ఉన్నాడా లేడా? ఆ ఈశ్వర స్థానంలో ఉన్నటువంటి తా తనకు ఈ పరిపూర్ణ బోధను చెప్పవలే. కానీ మరి ఎవరు పడితే వాళ్ళే కాలు మొక్కిండ్రు కదా, శరణాగతులు అయిండ్రు కదా నాకు అని చెప్పి ఎవరు మొక్కితే వారికి ఈ యొక్క బోధలో ఉన్నటువంటి రహస్యాలు చెప్పరాదు అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనసెట్టిదో తరచూచి మరి తెలుపదగున్. కాబట్టి అట్టి వారిని మనోభావమును గమనించి లోతైనటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో దాన్ని విచారణ అతనికి చెప్పవలే. కాబట్టి అట్లాంటి నమ్మకం కలిగినటువంటి వారికి మాత్రమే ఈ బోధను చెప్పవలే. నమ్మకము లేనటువంటి వారికి ఈ బోధను చెప్పరాదు. కాబట్టి వినువారికి తగునట్టిది అనిరెట్లు మహానుభావులు అతి చాతుర్యమున. కాబట్టి అటువంటి యోగ్యత, ఆ వినే అటువంటి యోగ్యత ఎవరికైతే ఉంటుందో వారిని గమనించి వారికి తగిన విధంగా పరిపూర్ణ బోధను మలచి చెప్పవలే. అలాంటి చాతుర్యము గురుమూర్తి దగ్గర ఉన్నది కాబట్టి అలాంటి చాతుర్యము మరి నీ లోపల కూడా ఉండవలే. గురునిలో ఉన్నటువంటి ఒక చాతుర్యమైనటువంటి ఆ సామర్థ్యమైనటువంటి శక్తి మరి శిష్యుని లోపల ఉండాలి కదా. అలాంటి శిష్యుని లోపల కూడా ఆ చాతుర్యము ఉండి అలాంటి సామర్థ్యము కలగజేసుకొని ఈ ప్రబోధను ఎలా చెప్తే వారికి అర్థమవుతుందో ఆ రీతిన బోధ చెప్పవలే, ఆ రీతి బోధనే చెప్పవలే అని ఇక్కడ కృష్ణ ప్రభువుల వారు ఆదేశిస్తున్నాడు. కాబట్టి వినువారికి తగునట్టిది అనిరిట్లు మహానుభావులు అతి చాతుర్యమున. కాబట్టి అలాంటి వారికి ఈ సూక్ష్మమైనటువంటి విచారణ, ఈ పరిపూర్ణ బోధ బో పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి రహస్యము ఆరుడత పరచవలే. కాబట్టి నీ మనసతి సాతుర్యమున విని కని అట్లా మరి స్పష్టమైనటువంటి అవగాహన కలిగించుకొనిన మీదట అది నీ మనసతి పైన పేర్కొన్న విధంగా నీ మనసును గ్రహించినటువంటి ఆ వారలకు నీ లోతు గ్రహించవలే. అతడు అతని లోతు నీవు గ్రహించవలే. గ్రహించి ఆ విని కని స్పష్టమైనటువంటి అవగాహన కలిగించుకున్న వారికి ఈ ప్రబోధని ఘనమైన ఈ బోధ కరుణిస్తే దీన్ని. కాబట్టి ఇలాంటి ఘనమైనటువంటి బోధని విని కనాలనేటువంటి ఆసక్తితో వచ్చినావు కదా నీవు, ఆ ఆసక్తితో కలిగినటువంటి నీకు కదా ఈ బోధ చెప్పింది, ఘనమైనటువంటి బోధ, ఈ గొప్పదైనటువంటి ఈ పరిపూర్ణ బోధ చెప్పింది. మరి ఆ విధముగా నీవు కూడా వారి యొక్క మనసతి చాతుర్యమును ఎరిగి ఈ బోధని నీవు చెప్పవలే అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు శిష్యునికి. కాబట్టి కాబట్టి కరుణిస్తి దీన్ని సచ్చిన దాకా మరి ఏమంటున్నాడు ఇక్కడ? కరుణిస్తి ఘనమైన ఈ బోధ కరుణిస్తి దీన్ని సచిన దాకా నిదురా వచ్చిన దాకా మరువకు అంటున్నాడు ఇక్కడ. సచిన దాకా నిదుర వచ్చిన దాకా మరువకు అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు ఆదేశిస్తున్నాడు. అంటే నిద్ర వచ్చేదాకా సచ్చే వరకు, నిద్ర వచ్చే వరకు వచ్చేదాకా మరి నీవు సచ్చేదాకా సచ్చేదాకా నిద్ర వచ్చిన దాకా దీన్ని మరువకు అనేటువంటి మాట మరి ఎందుకు సంబోధన చేస్తున్నాడు కృష్ణ ప్రభువులు అంటే, ఇక్కడ సచ్చిన దాకా అన్నప్పుడు ఈ సచ్చినటువంటి వానిలో మరణావస్థలో ఎరక ఉన్నదా అంటే లేదు. మరి ఈ జాగ్రత్తలో ఎరక ఉంది కదా, ఈ జాగ్రత్తలో సకల వ్యవహారములు చేస్తుంది కదా, మరి ఆ సుసుప్తిలో నిద్రలో ఆ ఎరక ఉన్నదా అంటే లేదు. అక్కడ మరణావస్థలో ఎరక లేదు, ఇక్కడ సుసుప్తి అవస్థలో ఎరక లేదు. కాబట్టి ఈ ఎరక లేని స్థితి అది ఆరుఢత స్థితి. అంటే ఆ ఎరక లేని స్థితి ఏదైతే ఉన్నదో అది నీకు కుదిరేంత వరకు నీవు మరువకుము. ఈ యొక్క మంత్రం విడరా మంత్రములు రెండు అన్నాడు కదా. ఎప్పుడు నీవు ఆరుఢత స్థితి కలిగిన తర్వాత మంత్రము లేదు, జపము లేదు. కాబట్టి అంతవరకు నీవు మననము చేయవలసిందే, జపము చేయవలసిందే, ధ్యానము చేయవలసిందే. వేటిని ఏ గురువాక్యమైతే ఉన్నదో ఆ గురువాక్యాన్ని మాత్రము నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు మరువకు అని అంటే మరణములో ఎరకలేదు, సుసుప్తిలో ఎరకలేదు. కాబట్టి ఎరక రహితమయ్యేటువంటి విధానము నీకు కలిగేంత వరకు ఈ యొక్క మంత్రములు నేను చెప్పినటువంటి గురువాక్యమును నీవు మరువవద్దు. కాబట్టి మరి ఇతరులకు కూడా నీవు అదే విధముగా బోధ చేయవలే, ఉన్నది ఉన్నట్లే బోధ చేయవలే. అందుకొరకే మనకు ఏమంటారంటే పెద్దలు, నీవు మనకు ఇలాంటి చిన్న చిన్న ఇప్పుడు పంచాయతీలలో పోతారు కదా, మేము నేను కూడా పంచాయతీలలో పోయి పంచాయతీలలో వాళ్ళు అధ్యక్ష స్థానంలో ఉండి అక్కడ పంచాయతీలలో కూడా సభ అధ్యక్షునిగా ఉండి పంచాయతీలు తీర్పు ఇచ్చేటువంటి వాడిని. కాబట్టి ఏమనేది అంటే, నీవు సచ్చినట్లు పడి ఉండరాదా, పెద్దలు ఏమన్నా అంటే అతని మీదికి ఉరకడమేనా? అది తప్పు కాదా? ఆ తప్పుకు నీవు క్షమ క్షమ క్షమా క్షమాపణ కోరుకొని తప్పు అయిందని అడుగు, అతడు కరుణిస్తాడు అని మనసు కదులుతుంది, ఆ మనసు కరుగుతుంది. కాబట్టి ఆ మనసు మళ్ళీ కఠినంగా మారదు. కాబట్టి ఎందుకురా నువ్వు ఇలా చేస్తావు, సచ్చినట్లు పడుండరాదా అని సామెత ఇది మనకు పంచాయతీలలో పెద్దలు చెప్తారు. కాబట్టి పెద్దల మీదకి గుడుస్తా ఉరుకుతనంగా గుడుస్తానంగా ఈ రంకు వేషం వేసినటువంటి ఏమంటారంటే సచ్చినట్లు పడి ఉండరాదా అంటే, సచ్చినట్లు పడి ఉండరాదా అంటే ఆ సచ్చిన వానికి ఎరక ఉన్నదా అంటే లేదు. అంటే అహంభావం అనేటువంటిది లేక ఉండరాదా అని చెప్పినట్లు ఇక్కడ అహము ఉంటే కదా ఇది ఎగిరేది, ద్వేషించేది, తిట్టేది, కొట్టేది. మరి ఇవన్నీ రాగద్వేషాలకు మూలమేది ఇక్కడ అంటే ఎరకనే. కాబట్టి ఆనందానికి ఎరకనే, దుఃఖానికి ఎరకనే. కాబట్టి నిన్ను పొగిడినా నీవు పొగడరాదు, నిన్ను తెగిడినా నీవు దుఃఖపడరాదు. కాబట్టి పొగిడినప్పుడు సంతోషపడి, తెగిడినప్పుడు దుఃఖించరాదు. ఎందుకంటే ఎరక లేని స్థితి కదా నీకు. మరి ఎరక లేని స్థితిలో నీవు ఎరక లేని విధంగా ఉండాలన్నా, ఎరక ఉన్నవాటి వాడి విధంగా ఉండాలన్నా అంటే ఆ ఉన్న విధంగా నీవు ఏమన్నా ప్రవర్తించినట్లయితే మళ్ళీ ఆ ఎరక నీలో చోటు చేసుకొని మళ్ళీ దాని ప్రభావము ప్రతాపము చూపెడుతుంది. కాబట్టి సచ్చిన దాకా నిద్ర వచ్చేదాకా అని ఎందుకన్నాడు అంటే అలాంటి ఎరక లేని స్థితి, ఎరక రహితమైనటువంటి స్థితిలో నీవు జీవనము గడపవలే. అందరితో ఎలా ఉండాలి మరి నీవు అంటే శరీరము ఉన్నవానిగా కనబడతావు కానీ శరీరము లేని అశరీర పద్ధతిలో నీ యొక్క భావము, నీ నడక, నీ యొక్క క్రియ సాక్షి కాబట్టి నీ నడక ఆ విధములో నీవు ప్రయాణం చేయవలే. కాబట్టి ఎవరు ఏమి అన్నా భయపడవద్దు, ఎవరు తెగిడినా పొగిడినా మరి ఇక్కడ నీవు ఆ యొక్క మనస్సు అనేటువంటిది చెదరవద్దు. ఎలా ఉండాలి ఆ మనసు అని అంటే అది చలింపకుండా ఉండవలే. కాబట్టి కదలిక లేని స్థితిలో ఉండవలే అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువర్యులు నిద్ర వచ్చే వరకు నీవు సచ్చేంత వరకు మరవకు అని చెప్పి గురువాక్యముని మనకు ఇక్కడ ఆదేశిస్తున్నాడు. ఎప్పుడైతే నీవు ఆ ఆరుఢ స్థితి పొందినావో, ఆ ఎరక లేని స్థితి, ఎరక రహితమైనటువంటి స్థితి, ఆ మరణములో ఎరక ఉందా, ఆ యొక్క సుసుప్తిలో ఎరక ఉందా అంటే లేదు కదా. మరి అట్లా లేని విధముగా నీవు ఉన్నప్పుడే గురుమూర్తిచే గురుబోధ అనేటువంటి దానిచే నేను అనేటువంటి అహము దగ్ధమైంది కదా. మరి అహము దగ్ధమైన తర్వాత అహం రహిత పద్ధతిగా నీవు నడక నడవాలన్నా, అహం సహిత పద్ధతిగా నీవు నడక నడవాలన్నా విచారించుకో నాయనా. కాబట్టి నీవు అహం పదార్థ రహిత స్థితిగా నీవు నడక నడుచుకొని ఆచరించి ఆచరింపజేయమని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఆదేశి ఆదేశించి మనకు సందేశాన్ని ఇచ్చి ఆదేశిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.